ఎప్పుడైతే దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి దావీదును భక్షించుచున్నదో సమాజమంతా శత్రువులైపోయారు. దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి ఒక మనిషికి ఎప్పుడు వస్తుంది అనేది టాపిక్. ఇవాళ ఐదు నిమిషాల్లో ముగించేస్తాను. ఎప్పుడొస్తుందండి ఆసక్తి? పసితనములో రాదు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. అపొస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఏడు ఇరవై మూడు. నలభై ఏండ్లు నిండవచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనని ఆయనకు బుద్ధి పుట్టెను. దేవునికి స్తోత్రం. అంటే నలభై ఏండ్ల దాకా ఏం పుట్టలేదు, సహోదరులు ఎట్లా ఉన్నారో చూద్దామనే బుద్ధి పుట్టలేదు. అప్పటిదాకా నేనేం తింటున్నా, నేనేం కట్టుకుంటున్నా, నేనేమి ధరించుకుంటున్నా అనే దాంట్లోనే ఉన్నాడు ఆయన. నలభై ఏండ్ల వయసు వచ్చింది, ఫార్టీ ఎయిత్ బర్త్డే. అప్పుడు కేకులు కోయకపోయి ఉండొచ్చు, కానీ మేకలైతే కోసి ఉండొచ్చు. ఆయన నలభై ఏళ్ళు అయిన తర్వాత ఎప్పుడు రాని ఒక తలంపు వచ్చింది, నా సహోదరులు, నా స్వజనం ఎలాగున్నారో అని చూడా బుద్ధి పుట్టెను. నిర్గమ కాండము రెండవ అధ్యాయము పదకొండులో కూడా అదే మాట. మోషే పెద్దవాడైనప్పుడు మోషే పెద్దవాడైనప్పుడు తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. ఏమండి, నా జనులు. పెద్దోడైనప్పుడు ఆయనకు ఏం బుద్ధి పుట్టిందట? తన నా ప్రజలను చూడాలనే బుద్ధి పుడితే వాళ్ళు ఏమేమి భారములు మోస్తున్నారు, జీవిత భారము, burden and problem of survival, ఎంత వెట్టి చాకిరి చేస్తున్నారు, కొరడా దెబ్బలు తింటున్నారు, వాళ్ళు వేదనతో మొర్రపెట్టుచుండగా అదంతా చూశాడు. నా ప్రజలు ముప్పై తొమ్మిది ఏండ్ల వరకు ఏం బతికి ఎలా బతికాడు ఆయన? నేను బాగుంటే చాలదా, అదృష్టం దేవుడు నన్ను ఇక్కడ పెంచాడు అనుకున్నాడు. కానీ అన్నాళ్ళు ముప్పై తొమ్మిదేళ్ళు పుట్టని బుద్ధి నలభై ఏళ్ళప్పుడు పుట్టింది. ఎందుకంటే అప్పుడు మోషే పెద్దవాడైనాడు. దేవుని సంఘములో నీవు పెద్దవాడవైతేనే తప్ప నీకు దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి పుట్టదు. అంత అంతసేపు కూడా నువ్వు ప్రార్థనలు చేస్తుంటావు, సంఘానికి వస్తుంటావు, కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటావు, కానుకలు ఇస్తుంటావు. కానీ దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి నీకు ఉండదు. క్రైస్తవులమే, కానీ దేవుని ఇంట్లో దొంగలు ఉన్నారు, ఆ భారం నీకుండదు. దేవుని ఇంట్లో వ్యాపారం జరుగుతుంది, ఆ భారం నీకుండదు. యేసయ్యకు వచ్చింది ఇదే భారం. యోహాను సువార్త రెండవ అధ్యాయము, యోహాను సువార్త రెండవ అధ్యాయము దయచేసి పదహారు పదిహేడు. వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి, పావురాలను తీసుకుపోండి, నా తండ్రి ఇంటిని వ్యాపారపు ఇల్లుగా చేయకుడి అని చెప్పాను. అప్పుడు ఆయన శిష్యులు అరవై తొమ్మిదో కీర్తన జ్ఞాపకం చేసుకున్నారు. ఏమిటి యేసయ్యలో కొత్త అవతారం చూస్తున్నాం మనం. కరుణామయుడు కాదు ఈయన, కొరడామయుడు. <laughs> కరుణామయుడు కాదు బాబు. అమ్మలారా మీరు ఏడవకండి, నన్ను నాకు గురించి మీరు అని అని అటువంటి టైప్ కాదు. మీరు ఎందుకు ఏడవరో చూస్తానని చెప్పి ఉతికి పారేశాడు ఒక్కొక్కడు. పదిహేనో వచనం, త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయములో నుండి తోలివేసి, రూకలంటే రూపాయలు, రూపాయలు మార్చివారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి. నేను వండుకునే మంచం ఉంది, మీరెవరైనా రండి, టేకువుడు స్పెషల్గా నా శిష్యుడు, నా కుమారుడు దాసుబాబు నాకు గిఫ్ట్గా చేసి ఇచ్చాడు. మంచి నకిషీ పని, ఒరిజినల్ టేకు. మీరు ఏమైనా ఒక్క ఒక్క చేతితో దాన్ని ఎత్తుతారేమో నేను చూస్తాను. పాతకాలం బల్లలు కానీ మంచాలు కానీ ఒక చేతితో ఎత్తలేవు, రెండు చేతులతో కూడా ఎత్తలేవు. మీరు మా ఇంటికి వచ్చి ట్రై చేయండి, నీకు ఇంకో మనిషి సహాయం కావాలి. అంత బరువైన బల్లలను యేసయ్య ఒక్కడే పడద్రోసి, ఒక్క చేయితో అన్నా నేను. మీరేం చెప్పినా వాక్యానుసారంగా ఉండాలండి. ఒక్క చేయిని ఎక్కడుంది అంటాడు తిక్కలోడు. అరే ఒక చేతితో కొరడా పట్టుకున్నాడు అని ఉంది అక్కడ. అక్కడ మనిషికి ఎన్ని చేతులు ఉంటాయి? యేసయ్యకు ఈ కల్పిత కథల్లో ఉన్నట్టు నాలుగైదు చేతులు ఉన్నాయి ఏమన్నా? రెండు చేతులే. ఒక చేతితో కొరడా పట్టుకున్నాడు, ఇంకో చేతితో ఆ బల్లలు ఇట్లా అంటే బంతుల్లాగా ఎగురుతున్నాయి. ఉగ్రమూర్తి, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును. ప్రార్థన తక్కువైపోయింది, సెల్ఫ్ డబ్బా ఎక్కువైపోయింది, ప్రార్థన తక్కువైపోయింది, స్వలాభాపేక్ష ఎక్కువైపోయింది, ప్రార్థన తక్కువైపోయింది, కయీను వలె నిష్కారణంగా ద్వేషించడం ఎక్కువైపోయింది. నా మందిరం దొంగలతో నిండిపోయింది. ఏంట్రా ఈ పావురాలు ఏంటి, ఈ గొర్రెలు ఏంటి, ఇవేంటివి అంటే ఇక్కడ వీరు నమ్ముకున్న అందుకుందా మందిరం ప్రార్థన చేయడానికి ఉంది, వెళ్ళండి ఇక్కడి నుంచి అని పావురాలు తోలేశాడు, ఎడ్లను తోలేశాడు, మేకలను తోలేశాడు, బల్లలు పడదరోశాడు, రూకలు చల్లివేసి. ఇవాళ సంస్కరణ చేద్దాం అనుకోని కొంతమంది రూకలు జేబులో పెట్టుకుంటున్నారు. అదో సంస్కరణ. ఏంటి మేకలు పావురాలు ఎలగొడితే మంచిదే కానీ అన్యాయంగా రూపాయలు చల్లడం ఎందుకండి? ఆయనకు డబ్బు విలువ తెలియనట్టుంది. ప్రభా నేను సంఘాన్ని సంస్కరిస్తా, ఈ గొర్రెలు బర్రెలను ఎలగొట్టి రూపాయలు మాత్రం సంచిలో వేసుకుంటాడు. అసలైన సంస్కర్త ఎడ్లను మేకలను గొర్రెలను ఎట్లా ఎల్లగొడతాడో ఈ వ్యాపారపు ధనాన్ని కూడా విసిరి కొడతాడంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. డబ్బును ప్రేమించని వాడే సంస్కర్త కాగలడు. డబ్బును ప్రేమించని వాడే దేవుని ఇంటిని శుద్ధి చేయగలడు.
ఎవడు కూడా ఇద్దరు యజమానులను సేవించలేడు. సేవించగలడా? మీరు దేవునిని సిరిని ప్రేమించలేరు. అందుకే ఈ గొర్రెలను పావురాలను వెళ్ళగొట్టేసి రూపాయలు కూడా చల్లేశాడు. అవన్నీ మూట కట్టుకోయా, పనికొస్తుందంటే అదంతా మాకు అవసరం లేదు. అంతా ఈ లోకములో ఏది మాకు అక్కరలేదు. మాకు కావలసింది ఒక్కటే, దేవుని ఇల్లు శుద్ధి కావాలి, దేవుని ఇల్లు ప్రార్థనతో నిండిపోవాలి, దేవుని ఇల్లు సత్యంతో నిండిపోవాలి. దాని కొరకు మేము ఎవరినైనా ఎదిరిస్తాం, దేన్నైనా పోగొట్టుకుంటాం. అలాంటి భారముతో యేసు ప్రభు వారు దేవాలయములో ఉగ్రతాండవం చేశాడు. చాలామంది మనం యేసును పోలి ఉండాలి, క్షమించాలి, సహించాలి, వాళ్ళు ఎంత మనల్ని కష్టపెట్టినా మనం ఏమనొద్దు అని తలకాయ లేని బోధకులు చెప్తున్నారు. తలకాయ లేని బోధకులు ఏదో తెలిసినట్టు మాట్లాడొద్దు. శిలువ మీద యేసును పోలి తర్వాత బతుకుదాం, ముందు దేవాలయములో యేసును పోలి నడవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవడైతే దేవాలయములో కొరడాబట్టిన యేసును పోలి జీవిస్తాడో అతడికి మాత్రమే శిలువ పైకెక్కే యోగ్యత ఉంది. వాక్యం తెలియదు, అంతా ఉల్టపాల్ట. ఆ ప్రతి ఒక్కడు బోధకుడే. ఇక ఇది ఇంటర్నెట్ సోషల్ మీడియా వచ్చినాక మరీ దరిద్రం తయారైంది. మారు మనసు లేని ప్రతి ఒక్కడు బోధకుడే. అమాయక ప్రజలు ఇంటర్నెట్లో ఏది దొరికితే అది వేదవాక్ అనుకుంటున్నారు. ధర్మ సూక్ష్మాలు తెలియదు. నీవు సిలువను మోయాలంటే ముందు కొరడా చేపట్టాల్సిందే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేనంటున్నా, నేను యేసును పోలి నడుచుకుంటా. Every step of his life, every step of the life of Jesus, I want to follow him. ఈ మాట చెప్పగలిగిన దమ్ము ధైర్యం ఉన్న పాస్టర్ ఎవడు తీసుకురాడు నా దగ్గర. ఈ మాట చెప్పగలిగిన క్రైస్తవ సంస్థ నాయకుడు ఎవడో తీసుకురండి నా ముందుకు. అవసరమైతే సిలువ మీదకి ఎక్కుతాను, ప్రాణం అర్పిస్తాను. అవసరమైతే నన్ను హింసించి చంపుతున్న వాళ్లను క్షమించి రక్షించమని ప్రార్థన చేస్తాను. అంతకన్నా ఒక వారం రోజుల ముందైతే కొరడా పట్టుకొని సార్వత్రిక సంఘంలో వీర విహారం చేస్తాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. అది క్రైస్తవ జీవిత నడక వరస.
రోషం చచ్చిన రోషం, ఉప్పు సారము చచ్చిపోయి రోషం లేని చచ్చుబడిపోయిన పాస్టర్లందరూ కలిసి ఈ యెరూషలేం అది తర్వాత సార్, అది మనం యేసు పోలికలు అంటే అట్లా ఉండొద్దు, మనం ఒట్టి సిలువ మీద యేసు లాగానే ఉండాలన్నట్టు. అరే పన్నెండేళ్ల ప్రాయములో డిబేటింగ్ జీసస్, అది కూడా నేను పన్నెండేళ్ల ప్రాయములో ప్రశ్నలు వేసే యేసు, తర్వాత దేవాలయాన్ని శుద్ధి చేసిన యేసు, తర్వాత దేవుని చిత్తము నెరవేర్చుటకు ప్రాణమర్పించిన యేసు. ఈ మూడు major points in Jesus life. యేసుని పోలి నడుచుకోవాలా నడుచుకోవాలంటే ఏంటిది? గడ్డాలు మీసాలు పెంచుకోవాలని. అరే చుబైట్ పైలే సీకులో సత్యం నేర్చుకొని చెప్తుంటా. అందుకే ఆల్రానోడు స్కూల్ పెడితే ఏమి నేర్పిస్తాడండి? అనేకులు బోధకులు కాకుండుడి. పాస్టర్లే, సత్యము తెలియని పాస్టర్లే సంఘాలన్నీ పాడు చేస్తున్నారు. ఎవడైనా ఏ పాస్టర్ని బోధ చేస్తాడా? నా బోధ విని దొంగసాటుగా బయటకు పోయి చెప్పేవాడు తప్ప ఈ సిద్ధాంతం ఎవడు చెప్పడు. అవునంటారా కాదంటారా? రెండు వేల ఏళ్ళ సంఘ చరిత్రలో ఈ లైన్ చూపించింది మొట్టమొదటి మనిషి నేనే. మరి ఇదేదో బాగుందిరా అనుకొని కొంతమంది నా దగ్గర విని అవతలికి వెళ్ళి నాకు దేవుడు నేను రాత్రి బయలుపరిచాడని చెబుతున్నారు. ఆడో దొంగ విధవా, వాడే పెద్ద బర్రే దేవుని సంఘంలో. అట్లాంటి వాళ్ళు ఎల్లగొట్టడానికి మీరు కొరడాలు పట్టుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.